హలో అండి, hi, welcome back to our channel. Sweet చేయడం రాని వాళ్ళు కూడా అటుకులతో 10 నిమిషాల్లో ఈ స్వీట్ అనేది సింపుల్ అండ్ స్వీట్గా రెడీ చేసేయచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఒక గిన్నె బెల్లం వేస్తున్నాను. అదే గిన్నెతో 2 గిన్నెల వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో బెల్లం మొత్తం కరిగేలాగా ఒకసారి కరిగించుకోండి. మనకి ఈ బెల్లం అనేది పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగిపోయి ఇలా వాటర్లో ఉంటే ఈ వాటర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి నచ్చితే అవి వేయండి. నేనైతే బాదాము చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్లు కూడా వేసి వీటిని మంచిగా ఫ్రై చేయండి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పుడు పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ వేపొద్దండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇదంతా ప్రాసెస్ మీడియం ఫ్లేమ్ మీద చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట ఇవి. ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకొని ఈ కొబ్బరిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే నేను కొబ్బరి వేసానో అదే కప్పుతో కప్పున్నర దొడ్డు అటుకులు ఉంటాయి కదా లావివి, అవి వేస్తున్నాను. ఇప్పుడు వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వీటికి ఎక్కువ ఏం టైం పట్టదండి, మనం కొన్ని వేసాం కాబట్టి ఒక 3 నుంచి 4 నిమిషాల లోపు ఈ అటుకులు అనేది మంచి కలర్ వస్తాయి. చూసారా, క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పట్టి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వాటిని వడకట్టుకోండి. మనం కప్పుకి 2 కప్పులు వాటర్ వేసి మరిగించుకున్నామండి. ఇప్పుడు ఆ వాటర్ వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసేసి మరొకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మనం వేసిన బెల్లం వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే చేయండి ఈ ప్రాసెస్ అంతా, లేకపోతే మనకి అటుకులు అనేది మెత్తగా అయిపోయి ముద్దగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద వాటర్ అన్ని ఇంకేలాగా మంచిగా ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూను నెయ్యి అలాగే ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. దాంతోపాటుగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేయండి. ఇవన్నీ వేసి మరొకసారి బాగా కలిపేసుకోండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఎంత స్వీట్ చేయరాని వాళ్ళైనా సరే ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. రేపు ఏకాదశి కాబట్టి స్వామివారికి అటుకులతో చేసిన ఏ స్వీట్ అయినా చాలా ఇష్టం. మీరు కూడా ఈ స్వీట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సింపుల్ అండ్ స్వీట్గా ఉండే ఈ స్వీట్ని రెడీ చేసేసేయండి.
చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇది నోట్లో పెట్టుకుంటే కూడా అంతే బాగుంటుందండి. మనకు కూడా ఇప్పుడు అన్ని పండుగలు వస్తున్నాయి, బోనాల పండుగ, శ్రావణ మాసము, ప్రతి వారము prasadam చేసి పెడతాం కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఉండే స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందనే కదండి అర్థం. కాబట్టి ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మీరు ఒక్క లైక్ ఇస్తే నాకు అది చాలా మోటివేషన్గా ఉంటుంది. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you అండి. Thank you for watching.